రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి మైనింగ్ విషయం మీద గ్రామస్తులకు, గ్రామ సర్పంచ్కి ఎవరికి తెలియకుండానే అనుమతులు పొంది గత నెల 24వ తేదీన కందుకూరు సబ్ కలెక్టర్ వారు పబ్లిక్ తెలియకుండానే వ్యాన్ల కొద్ది పోలీసులతో దొడ్డిదారిన వచ్చి ప్రజాభిప్రాయ సేకరణ అనే పేరుతో ఆ యొక్క అనుమతి పొందినటువంటి కాంట్రాక్టర్కే అనుకూలంగా చెప్పినటువంటి విషయాలను బట్టి ఆల్రెడీ దీన్ని అనుమతి పొంది త్వరలో ఈ యొక్క డ్రిల్లింగ్ కూడా పూర్తయింది. దాంట్లో ఎలాంటి నిక్షేపాలు దొరుకుతాయో కూడా ప్రభుత్వానికి, టెండర్దారులకు తెలిసినందువల్ల ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పాలకులతో, అధికారుల ద్వారా అనేక రకాలైనటువంటి స్టేట్మెంట్లు తీసుకొని గతంలో అదే వరికుంటపాడు మండల మేజిస్ట్రేట్ అయినటువంటి ఎంఆర్ఓ గారు ప్రభుత్వం కానీ అనుమతిస్తే పోలీసులను పెట్టైనా సరే ఆ కోరికలను పూర్తి చేస్తామని ప్రకటన కూడా ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఇప్పటికే మాకేమో మేము అర్జీలు ఇస్తే ప్రభుత్వ అధికారులు మాకేమీ సంబంధం లేదని జిల్లా మేజిస్ట్రేట్ అయినటువంటి కలెక్టర్ గారు అదే చెప్తున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి ఇస్తే ఆయన అదే చెప్తున్నారు. ఎమ్మెల్యే గారికి ఇస్తే మా చేతిలో ఏమి లేదని వారు చెప్తున్నారు. కాబట్టి మా గ్రామానికి సంబంధించినటువంటి ప్రథమ పౌరుడైనటువంటి సర్పంచ్ నాయకత్వంలో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా మా గ్రామ పంచాయతీ పరిధిలోని 5 గ్రామాల ప్రజలు ఏకముక్త కంఠంతో ఈ యొక్క నిక్షేపాలను వెలికి తీసే కార్యక్రమాన్ని ఆపుచేసి ప్రజల క్షేమాన్ని, ప్రాణాన్ని కాపాడాలని, పర్యావరణాన్ని కాపాడాలనే లక్ష్యంతో మేము ఈ ఐకమత్యంతో ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. కానీ పోలీసు వారు తీసుకునేటువంటి చర్యలు మా అంతర్గత విషయాల్లో కూడా గ్రామంలో మా ప్రజల్లో అనేక రకాలైనటువంటి అపోహలు కల్పిస్తున్నారు. ఆడేముంది, ఎప్పుడూ అయిపోయింది, ఇంకేముంది, ఇయ్యాలో రేపు డ్రిల్లింగ్కి వస్తారు, ఎవరన్నా లబ్ధిదారులు అడ్డం తిరిగే వాళ్ళను వశీకరణ చేసుకొని కోరీలు బిగించేస్తారు అనే ప్రచారాలు తెస్తున్నారు. దయచేసి ఈ జేఏసీలో ఉండేటువంటి కుల, మత, వర్గ విచక్షణ లేకున్నటువంటి రాజకీయ పార్టీలకు అనుబంధం లేనటువంటి కార్యకర్తల సమూహంతోనే మేము పనిచేస్తున్నాం. రాజకీయ నాయకుల మీద, రాజకీయ పార్టీల మీద నమ్మకాలు లేవు. ఏది అధికారం ఉంటే వాళ్ళకు దాసోహం అనే వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వ అధికారులు వాళ్ళ యొక్క ఆదేశాల ప్రకారం పాటించాలి పోలీసు వారు. వారిని మేమేం అంటం లేదు. కానీ వాళ్ళ నిర్దేశాల ప్రకారం మాకుండే హక్కులను, ప్రాథమిక హక్కులను రాజ్యాంగంలో ఉండేటువంటి ఉన్నాయి. 144 అని ఇప్పుడు చెప్తున్నారు. 36 కూడా పెడితే అసలు మండలం హెడ్ క్వార్టర్లో ఉండే ప్రజలు కూడా రాకుండా ఉంటారు కదా. అది కూడా డిక్లేర్ చేస్తే మాకెవరు లేకుండా ఆడనే ఉంటాం. ఆ గనులు తీసి ఆయన మాకు కూడు పెడుతుంటాడు, ఉంటాం, మీరు రక్షణగా మాకు ఉంటారని. అలాంటివి లేకుండా ప్రజల క్షేమాన్ని, ప్రాణాలను, అనేక రకాల వ్యాధులు రాకుండా బోర్లు వేస్తే.